ఉష్ణం అంటే ఏమిటి? జవాబు బి. శక్తిరూపం. ఉష్ణం ఎప్పుడూ ఏ దిశలో ప్రవహిస్తుంది? జవాబు బి. వేడి నుండి చల్లని వైపు. ఉష్ణోగ్రతను కొలిచే పరికరం? జవాబు బి. థర్మామీటర్. ఉష్ణం SI unit? జవాబు బి. జౌల్. ఉష్ణోగ్రత SI unit? జవాబు సి. కెల్విన్. ఉష్ణం ప్రసరణ విధానం కానిది? జవాబు డి. ప్రతిఫలనం. సూర్యుని నుండి భూమికి ఉష్ణం ఎలా వస్తుంది? జవాబు సి. రేడియేషన్. లోహాలు మంచి ఉష్ణవాహకాలు ఎందుకు? జవాబు బి. స్వేచ్ఛా ఎలక్ట్రాన్లు. కన్వెక్షన్ జరుగేది? జవాబు డి. ద్రవాలు మరియు వాయువుల్లో. చెడు ఉష్ణవాహకం ఏది? జవాబు డి. చెక్క. వంటపాత్రల హ్యాండిళ్లకు వాడే పదార్థం? జవాబు సి. ప్లాస్టిక్. నల్లని ఉపరితలం ఏమి చేస్తుంది? జవాబు బి. ఉష్ణాన్ని ఎక్కువగా శోషిస్తుంది. తెల్లని ఉపరితలం ఏమి చేస్తుంది? జవాబు బి. ఉష్ణాన్ని ప్రతిఫలిస్తుంది. వేసవిలో తెల్లని బట్టలు ఎందుకు మంచివి? జవాబు బి. ఉష్ణాన్ని ప్రతిఫలిస్తాయి. చలికాలంలో నల్లని బట్టలు ఎందుకు ధరిస్తారు? జవాబు బి. ఉష్ణాన్ని ఎక్కువగా గ్రహించడానికి. కండక్షన్ ఎక్కువగా ఎక్కడ జరుగుతుంది?
జవాబు ఏ ఘనాలలో. రేడియేషన్కు మాధ్యమం అవసరమా? జవాబు బి కాదు. కన్వెక్షన్ కరెంట్లు ఎక్కడ ఏర్పడతాయి? జవాబు డి ద్రవాలు మరియు వాయువుల్లో. కాలరీమీటర్ ఉపయోగం? జవాబు బి ఉష్ణ పరిమాణం కొలవడం. ఉష్ణం ఏ కారణంగా ఉత్పత్తి అవుతుంది? జవాబు డి పైవన్నీ. మంచు కరుగుట ఏ మార్పు? జవాబు బి భౌతిక మార్పు. నీరు మరిగే ఉష్ణోగ్రత? జవాబు సి 100 డిగ్రీల సెంటీగ్రేడ్. మంచు కరిగే ఉష్ణోగ్రత? జవాబు ఏ 0 డిగ్రీల సెంటీగ్రేడ్. గాలి చెడు ఉష్ణవాహకం ఎందుకు? జవాబు డి పైవన్నీ. థర్మోస్ ఫ్లాస్క్లో ఉపయోగించే విధానం? జవాబు డి పైవన్నీ తగ్గిస్తారు.
Yeah.